Eighties and nineties లో టాలీవుడ్ లో టాప్ స్టార్ హీరోలు ఎవరంటే megastar Chiranjeevi, Nandamuri Balakrishna, victory Venkatesh and Akkineni నాగార్జునల పేర్లే వినపడేవి. ఇక మెగాస్టార్ చిరంజీవి అండ్ కింగ్ నాగార్జునలు మంచి దోస్తులే కాకుండా బిజినెస్ పార్ట్నర్లు కూడా అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక నిన్న జరిగిన IIFA Utsavam రెండు వేల పదిహేడు వేడుకల్లో ఈ ఇద్దరు టాప్ స్టార్ హీరోలకి ప్రస్తుతం టాలీవుడ్ లోని యంగ్ హీరోలు ట్రిబ్యూట్ పలికారు. ఈ నేపథ్యంలో ఐఫాకే హైలైట్ గా నిలిచిన ఓ పిక్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఆ సినిమాకి గాను ఐఫా బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు అందుకున్న actress Samantha hero Sai Dharam Tej and అఖిల్లతో కలిసి స్టెప్పులేసింది. ఈ సీన్ ఐఫా ఆడియన్స్ కి, వ్యూవర్స్ కి మంచి ఎంటర్టైన్మెంట్ నిచ్చింది. ఐఫా ఉత్సవంలో మెగాస్టార్ చిరంజీవి పాటలతో తయారు చేసిన మెడ్లీకి అక్కినేని అఖిల్ చిందులేస్తే నాగార్జున పాటలకు సాయి ధరమ్ తేజ్ స్టెప్పులేశాడు. వీరిద్దరితో కలిసి సమంత తన స్టైల్లో డాన్స్ చేసింది. ఇంతకీ ఈ ముగ్గురు డాన్స్ చేసింది ఏ పాటకో తెలుసా? మెగాస్టార్ రీ ఎంట్రీ చిత్రం ఖైదీ నంబర్ నూట యాభైలోని అమ్మడు let's do కుమ్ముడు సాంగ్ కి ఈ ముగ్గురు కలిసి డాన్స్ చేయడం ఈవెంట్ కే హైలైట్ గా నిలిచింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.